నందిగ్రామంలో పూర్వం ఒక వేశ్య ఉండేది. ఆమె అందాన్ని అసలు మాటల్లో వర్ణించలేము. ఆమె పొందు దొరికితే చాలు అని పురుషులు ధనాన్ని కుమ్మరించేవారు. ఆ ధనపు పెట్టెలలో ఆమె భవనమంతా నిండిపోయింది. ఆమె వేశ్య అయినా కూడా విపరీతమైన దైవభక్తి, ధర్మనిరతి. ఆమె ఒక నియమం పెట్టుకుంది. నాకు ఎలాగో వివాహం, సంసారం లేవు. నా దగ్గరికి వచ్చిన విటుడిని ఆ రోజుకు నా భర్త అని త్రికరణ శుద్ధిగా భార్య సేవించినట్టు సేవించుకుంటాను అని నియమం పెట్టుకుంది. అలాగే చేసింది. ఆమె ఒక కోతిని, ఒక కోడిని పెంచింది. వాటిని రుద్రాక్షలతో అలంకరించి అక్కడ ఒక నాట్య మండపంలో వాటితో పాటు ఆడుకునేది. అయితే ఒకరోజు ఒక వర్తకుడు ఆ ఊరికి వచ్చాడు. గొప్ప ధనికుడు. అతని దగ్గర ఒక మణిమయమైన శివలింగం ఉంది. చీకట్లో నడుస్తూ ఉంటే ఆ కాంతికి ఆ ఊరు ఊరంతా వెలిగిపోయింది. ఆ వేశ్య అది చూసి ఆ శివలింగం పైన మనసు పడింది. శివలింగం నాకు ఇస్తాడేమో కనుక్కో, అందుకు బదులుగా మూడు రాత్రులు అతనికి సుఖాన్ని ఇస్తానని చెప్పు అని చెలికెత్తలను పంపించింది. అతను నవ్వుకుని సరే అని ఒప్పుకున్నాడు. ఇంటికి తీసుకురాగానే ఆ వేశ్య ప్రమాణం చేసి మూడు రాత్రులు మీ భార్యలాగా మిమ్మల్ని సేవించుకుంటాను అని అంది. ఆయన శివలింగాన్ని ఆమెకిచ్చి, సరే అయితే దీన్ని భద్రపరచు, దీనికి గాని ఏమైనా జరిగితే నేను మాత్రం భరించలేను, నా ప్రాణం నిలవదు అని చెప్పాడు. సరే అని చెప్పి ఆ నాట్యశాలలో చక్కగా ఒక చోట ఆ శివలింగాన్ని పెట్టింది. ఆ రోజు రాత్రి అతనికి భోజనం పెట్టి నమస్కారం చేసి పడక గదిలోకి చేరగానే విచిత్రంగా నాట్యశాలలో మంటలు అంటుకున్నాయి. మొత్తం నాట్యశాలంతా తగలబడిపోయింది. దాంతో ఆ వర్తకుడు అయ్యో నా శివలింగం తగలబడిపోతుంది అని ఆ మంటల్లోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆమె కూడా అయ్యో నా భర్త చనిపోయాడు అని సహగమనం చేయడానికి వెళ్ళిపోతుంటే మిగతా వేశ్యలందరూ వారించారు. నీకేమైనా పిచ్చా? అతడు ఒక విటుడు, విటుడు వస్తాడు పోతాడు, సహగమనం చేయడం ఏమిటి అని వారించారు. ఈ మూడు రాత్రులు అతడిని భార్యగా సేవిస్తాను అని మాటిచ్చాను అని ఆమె కూడా దూకేస్తే అప్పుడు వృషభవాహనం మీద కూర్చున్న పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ఆ వ్యాపారిని నేనే, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావో లేదో అని నీ ధర్మనిరతిని పరీక్షించడానికి వచ్చాను, నీకేం కావాలో కోరుకో అని అడిగాడు. అప్పుడు ఆమె, నిన్ను చూసిన కనులతో ఎవరినీ చూడలేను, నన్ను కూడా మీ దగ్గరికి చేర్చుకో అంటే పరమేశ్వరుడు చేర్చుకున్నాడు. ఆ మంటల్లో కాలిపోయిన కోడి కోతి కూడా మరుజన్మలో కాశ్మీర దేశం రాజుకి కొడుకుల కింద అంటే యువరాజులుగా పుట్టి అపారమైన శివభక్తులయ్యారు.